మొన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్పింది? కర్నూలులో ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ కార్యాలయం లోకాయుక్త అమరావతికి తీసుకొని వెళ్తున్నాము అని చెప్పారు. క్లియర్గా హైకోర్టుకే చెప్పారు. దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. రాయలసీమ సమాజం నుంచి వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. సో బై డిఫాల్ట్గా అక్కడ ప్రజాప్రతినిధుల మీద కూడా ఒక రకమైనటువంటి ప్రెజరే కదా. సో తాజాగా కర్నూలు ఎమ్మెల్యే మినిస్టర్ కూడా అయినటువంటి భరత్ గారు HRC లోకాయుక్త కర్నూలులోనే ఉంటాయి అని స్టేట్మెంట్ ఇచ్చారు ఒక ఇంగ్లీష్ పత్రికలో. ప్రధానంగా ఫ్రంట్ పేజీ కథనంగా అది ప్రచురితమైంది. HRC లోకాయుక్త కర్నూలులోనే ఉంటాయి అని. మరి ఎవరు ఎవరిని మోసం చేస్తూ ఉన్నారు? హైకోర్టుకు కర్నూలు నుంచి అమరావతికి తీసుకెళ్ళిపోతామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మినిస్టర్ గారేమో నేను పై స్థాయి వాళ్ళతో మాట్లాడే చెబుతూ ఉన్నాను, ఇవి ఇక్కడే ఉంటాయి అంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టును మోసం చేస్తుందా? మినిస్టర్ గారు రాయలసీమ ప్రజలను మోసం చేస్తున్నారు? అంటే ఏదో ఒకటైతే ఫ్యాక్ట్ కదా. ఈ రెండు కాకుండా ప్రభుత్వం మొన్న అలా చెప్పింది, ఈసారి మళ్ళీ హైకోర్టుకు చెబుతారా? లేదు మేము అవి కర్నూలులోనే ఉంచబోతూ ఉన్నాం, తరలించడం లేదు అని చెప్పి హైకోర్టుకు ప్రభుత్వం చెబుతుందా? ఈ విషయాలు అయితే చూడాలి. మరి ప్రస్తుతం అటువైపు ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉన్నప్పుడు ఆ వ్యతిరేకతను చల్లార్చడం కోసం మంత్రి గారు ఆ కమెంట్ చేసి ప్రస్తుతానికి ఆ వ్యతిరేకత సద్దుమణిగేలా చేశారా? మళ్ళీ సమయం చూసి వాటిని తీసుకెళ్ళిపోతారా? మరి ఏది నమ్మాలి? ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ప్రభుత్వం చెప్పింది నమ్మాలా? రాయలసీమ ప్రజలకు minister Kurnool M L A Kurnool M L A minister గారు భరత్ గారు తాను చెప్పింది వినాలా? ఏది వాస్తవం ఏమో మరి దీని మీద ఏదో ఒక సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఏమైనా స్పందిస్తే అప్పుడేమైనా మనకు మరింత క్లారిటీ వస్తుందేమో చూద్దాం. ఇక్కడే ఉంటాయని మంత్రి గారు చెబుతూ ఉన్నారు కదా, కాసేపు అదే నిజమని నమ్మి సరే సంతోషం, రాయలసీమలో ఏర్పాటు చేసినవి ఇక్కడే ఉంచుతున్నారు అని చెప్పి తాత్కాలికంగా ఇప్పటికి సంతోషాన్ని అయితే పొందుతాం. తర్వాత ఏం చేస్తారో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో let's wait and see.